JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
JNP TV ప్రేక్షకులకు దసరా పండగ శుభాకాంక్షలు. JNP TV ప్రేక్షకులకు దసరా పండగ శుభాకాంక్షలు. దసరా పండగ సందర్భంగా ప్రభుత్వ మాజీ సలహాదారు కేవీ రమణాచారి దసరా పండగ శుభాకాంక్షలు ప్రజలకు తెలియజేస్తూ, ప్రజలందరూ అమ్మవారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఆయన ఆకాంక్షించారు. అమ్మవారి కరుణ కటాక్షాలు పేద ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని ఆయన కోరుకుంటున్నానని ఆయన తెలియజేశారు. అని ప్రాంతాల ప్రజలు అంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఉన్నాడని డాక్టర్ కేవీ రమణాచారి మాట్లాడారు.
ఈరోజు విజయదశమి. అమ్మవారి కృప అందరికీ ఉండాలి. విజయదశమి నాడు ఎవరైతే ఈ పరుల యొక్క మంచి కోరుకుంటారో, ఎవరైతే పరుల యొక్క మేలు కోరుకుంటారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క దయ నిండుగా ఉంటుందని నా ప్రగాఢ విశ్వాసం. అందుకని ఈ విజయదశమి సందర్భంగా జేఎన్పి ఛానల్ ప్రేక్షకులకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఏ ఛానల్ అయినా, ఏ టీవీ వాళ్ళైనా, ఏ మాధ్యమమైనా, ఎవరైనా కోరుకునేది ప్రజా సంక్షేమమే. పండుగ కూడా మనందరి యొక్క సంక్షేమం కోసం, మనందరి యొక్క సంతోషం కోసం అని చెప్పని పండుగ నిర్వహించుకుంటాం. కాబట్టి దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారి కృప నిండుగా ఉండాలని, మెండుగా ఉండాలని, అందరికీ సుభిక్షంగా ఉండాలని చెప్పని చెప్పని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ మీ అందరికీ నా శుభాకాంక్షలు.